అందరికీ తెలుసు కదా, రీసెంట్గా aaraa mastan ఏపీలో ఒక సర్వేని అయితే రిలీజ్ చేయడం జరిగింది కదా. ఈ సర్వేలో ఆయన క్లియర్గా ఏపీలో ycp గెలుస్తుంది అని అయితే చెప్పడం జరిగింది. టీడీపీకి కొన్ని కొన్ని కారణాల వల్ల ఓటమి పాలవుతుంది, కూటమి ఓటమి పాలవుతుంది అని చెప్పడం జరిగింది. ycpకి సంక్షేమం, మహిళలు ఓట్లు ఎక్కువ వేయటం వల్లే ycp అధికారంలో రావడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి aaraa mastan కొన్ని కొన్ని శాంపుల్స్ సేకరించి ఆ శాంపుల్స్ డేటా విశ్లేషణ ద్వారా ఏపీలో aaraa mastan చేసిన సర్వే ప్రకారం ఏపీలో ycp 94 నుంచి 104 స్థానాలు గెలుస్తుంది అని చెప్పడం జరిగింది కదా. ఒక్కసారిగా ఇలా చెప్పేసరికి అటు టీడీపీకి సంబంధించిన మీడియా మరియు అటు టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా జన సైనికులు అయితే aaraa mastan మీద తీవ్రమైన దాడి చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన్ని సోషల్ మీడియాలో కానీ మీడియా ఛానల్లో కానీ ఆయన్ని రకరకాలుగా విమర్శిస్తున్నారు. ఎలా అంటే aaraa mastan టీడీపీ నుంచి ఒక ఎమ్మెల్యే టికెట్ అడిగిండని, అలా ఇవ్వటం, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం వల్ల టీడీపీకి వ్యతిరేకంగా ఇలా సర్వే చేసి ycpకి అనుకూలంగా చెప్తుండు అని చెప్పేసి ఆయన అయితే రకరకాలుగా టార్గెట్ చేస్తున్నారు. ycpకి అమ్ముడు పోయాడు, సీఎం జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయాడు అని చెప్పేసి ఆయన అయితే టీడీపీకి సంబంధించిన వాళ్ళు టార్గెట్ అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటి అనుకుంటే, aaraa mastan ముందుగానే చెప్పిండు, ఈ యొక్క సర్వే వల్ల ఏ పార్టీకి ఒరిగేది ఏమీ లేదు, ఏ పార్టీకి నష్టం జరిగేది ఏమీ లేదు, అక్కడ ఈవీఎంలో ఆల్రెడీ డేటా ఉంది, ఆ డేటా ప్రకారమే రిజల్ట్ వస్తాయి, ఇది ఓన్లీ మా క్రెడిబిలిటీని నిరూపించుకోవడం కోసమే ఈ యొక్క సర్వే రిజల్ట్ మేము చెప్తున్నాం అని చెప్పేసి ఆయన రిజల్ట్ స్టార్టింగ్కి ముందు చెప్పడం జరిగింది. పైగా ఆయన ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క డేటా ప్రకారం మమ్మల్ని ఎవరు విమర్శలు చేయొద్దు, ఒకవేళ తప్పులైతే మా యొక్క క్రెడిబిలిటీ దెబ్బతింటుంది అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. 4వ తారీఖు అల్టిమేట్గా రిజల్ట్ చూడండి అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది సర్వేని వెల్లడించే ముందు. దాన్ని పట్టించుకోకుండా పాపం ఆయన మీద అయితే టీడీపీకి సంబంధించిన వాళ్ళు టీడీపీకి తక్కువగా సీట్లు వచ్చాయని చెప్పేసి ఆయన మీద అయితే టార్గెట్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ అల్టిమేట్గా జూన్ 4వ తారీఖు అనేది రిజల్ట్ అయితే తెలుస్తుంది. కాకపోతే ఆయన ఇంతలోకి టార్గెట్ అయ్యారని అయితే మనకైతే తెలుస్తుంది. ఓకే మరి, thank you.